కనిపిస్తుందా? నా దగ్గర ఇప్పుడు కొన్ని వస్తువులు ఉన్నాయి, వీటిని లెక్క పెడదాం, ఓకేనా?
ఇటు సైడ్ నుంచి
లెక్కిద్దామా? ఇదేంటా? 1, 2,
3, 4, 5, 6, 7, 8, 9, 10.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
10.
10 ఉన్నాయి కదా. అయితే ఈ 10ంటిని మనం వేరు చేయొచ్చా? ఏ విధంగా చేయొచ్చు?
ఏవి ఎన్ని
ఏవి ఎన్ని అనేది చేయొచ్చు. సో ఇందులో ఇప్పుడు మన దగ్గర ఉన్న వస్తువులలో ఏవేవి వేరు చేయొచ్చు?
ఇప్పుడు రాళ్ళన్నీ వేరు చేయాలి.
రాళ్ళన్నీ
వేరు చేయొచ్చు.
ఇంకేం వేరు చేయొచ్చు?
వైట్ కలర్ అన్ని రంగులు,
పూసలు వేరు చేయొచ్చు. ఇంకేం వేరు చేయొచ్చు?
బాల్స్ వేరు చేయొచ్చు.
బాల్స్ కూడా వేరు చేయొచ్చు. ఓకే, ఇప్పుడు రాళ్ళు వేరు చేయించినాం కదా, ఇప్పుడు ఇందులో ఎన్ని ఉన్నాయి లెక్క పెడదామా? ఎన్ని?
1,
2,
3, 4.
ఎన్ని ఉన్నాయి రాళ్ళు?
4.
4 ఉన్నాయి. పూసలు ఎన్ని ఉన్నాయో చూద్దామా? పూసలు ఎన్ని ఉన్నాయి?
1, 2, 3.
బాల్స్ ఎన్ని ఉన్నాయి చూద్దామా?
1, 2, 3.
ఓకే, ఇప్పుడు పూస ఇందులో ఇప్పుడు మనకి ఎన్ని గ్రూపులు అయినాయి? 3 గ్రూపులు అయినాయి కదా. ఇందులో ఏవి ఎక్కువ ఉన్నాయి చెప్పండి?
రాళ్ళు.
రాళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఎట్లా ఎక్కువ ఉన్నాయి?
అవి 4 ఉన్నాయి.
అవి మనం లెక్క పెట్టి చెప్పినాం కదా. ఎన్ని రాళ్ళు ఉన్నాయి?
4.
పూసలు ఎన్ని ఉన్నాయి?
3.
బాల్స్ ఎన్ని ఉన్నాయి?
3 ఉన్నాయి.
అంటే బాల్స్ పూసల కంటే రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
రాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
4 రాళ్ళు అనేటువంటివి ఎక్కువ.
ఎక్కువగా
రాళ్ళు ఎక్కువ టీచర్ కాదు, 4 ఉండేటువంటి సంఖ్య ఇక్కడ 3 బాల్స్ కన్నా 3 పావుల కన్నా కూడా ఎక్కువ కదా టీచర్.
ఎక్కువ.
మరి ఇక్కడ ఈ 3 3 4 కన్నా ఏంటిది?
పూసలు ఎన్ని ఉన్నాయి?
తక్కువ.
తక్కువ. మనం ఇలా అంక ఉపయోగించి చెప్తున్నాం.
మరి అట్లా అంటే
చెప్తాను.
దేంతో చెప్తున్నాం టీచర్?
అంకే.
అంకెను పోల్చి చెప్తున్నాం, అంతేనా? రాళ్ళు పూసలు పోల్చుతున్నామా?
లేదు.
కాదు, అక్కడ ఉండేటువంటివి లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయో తెలుసుకొని అంకెను పోల్చి చెప్తున్నాం, అంతే కదా. ఓకే, నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాం.
మరి ఈ పూసలు బాల్స్ కంటే, బాల్స్ వేటి కంటే తక్కువ ఉన్నాయి?
రాళ్ళ కంటే తక్కువ.
రాళ్ళ కంటే పూసలు బాల్స్ తక్కువ ఉన్నాయి. మరి ఇక్కడ పూసలు కూడా 3 ఉన్నాయి, రాళ్ళు బాల్స్ కూడా 3 ఉన్నాయి. మరి ఇవి రెండు ఏ విధంగా ఉన్నాయి? సమానం. ఓకే, ఇప్పుడు ఇవన్నీ లెక్క పెట్టినాం కదా, వాటి ఆధారంగా ఇంకా ఇందులో మళ్ళీ చిన్న గ్రూపులు ఏమైనా చేయొచ్చా?
చేయొచ్చు.
ఏవి చేయొచ్చు? కలర్స్ ఉపయోగించి చేయొచ్చు.
కలర్స్
ఎల్లో కలర్స్ బాల్స్, ఇంకొకటి ఏది వేరే చేయొచ్చు?
వేరు. రెడ్.
రెడ్ కలర్ బాల్ ఒకటి చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఎల్లో కలర్స్ ఎన్ని ఉన్నాయి?
2, 1.
రెడ్ కలర్ ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు రెడ్ కలర్ బాల్ వేటి కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా?
తక్కువ ఉంది.
వేటి కంటే తక్కువ ఉంది.
అన్నిటికంటే తక్కువ.
ఎల్లో కలర్ బాల్స్ కంటే రెడ్ కలర్ బాల్ తక్కువ ఉంది.
తక్కువ.
మరి ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఎక్కువ తక్కువ చెప్తున్నామా టీచర్?
రెడ్ కలర్ బాల్ కంటే ఎల్లో కలర్
అంకె చెప్పాలి మనం. ఒక ఎరుపు బాలు రెండు ఎక్కువ, రెండు పసుపు బాల్స్ కన్నా ఒక ఎరుపు బాల్ అనేటువంటిది
ఒకటి కంటే రెండు ఎక్కువ. ఎక్కువ. ఒకటి
తక్కువ.
తక్కువ. మనము అక్కడ ఎక్కువ తక్కువ చెప్పట్లేదు, అంకెను పోలుస్తున్నాం.
అంకెను పోల్చి
అంకెను పోల్చి చెప్పడం అనేటువంటిది మనం చెయ్యాలి. సో ఇది చెయ్యాలి అంటే ముందు ఏం చేసాం మనం? ముందు అన్ని ఉన్న వస్తువులు కలిపి ఉన్న వస్తువులు ఏం చేసాము?
వేరు చేసినాం.
వేరు వేరు పరిచాం. వేరుపరిచిన తర్వాత ఏం చేసాము?
ఏవి ఎన్ని ఉన్నాయి
కౌంట్ లెక్క పెట్టి లెక్కించాం.
అని లెక్క పెట్టాం. లెక్కించి మొత్తం తెలుసుకున్నాక ఏం చేసాము?
వేరు
అక్కడ ఉండేటువంటి సంఖ్యకి ఇక్కడ ఉండేటువంటి సంఖ్యకి పోల్చి చెప్పాం కదా టీచర్. మనం ఇలా వేరుపరచడం చేయిస్తున్నామా సెంటర్స్ లో? చేయిపిస్తున్నాం. చాలా రకాలుగా ఆకు, పువ్వులు, కట్టపుల్లలు, చింతగింజలు అన్ని కలిపి వేరుపరచడం చేయిస్తున్నాం.
రాళ్ళు.
మరి అవి ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టించామా? చాలా తక్కువ సందర్భాల్లోనే లెక్క పెట్టింది. ఎందుకంటే మనం ఇన్ని కుప్పలేస్తాం పిల్లలకి. అన్ని వేసినప్పుడు చెప్పగలుగుతారా పిల్లలు? ఎన్ని ఉంటే చెప్పగలుగుతారు?
ఒక 5, 10.
5 వరకు అయితే చెప్పగలుగుతారు. లెక్క పెట్టడం 10 వరకు వస్తుంది, కానీ మొత్తం చెప్పు అన్నప్పుడు 5 వరకు వస్తుంది.
5.
రావాలనుకుంటున్నాం కాబట్టి అది చెప్తారు. ఇప్పుడు దీనికోసమే మనం ఇంకో కృత్యం చేద్దాం. మనందరం ఎవరిమి?
పిల్లలం.
మనందరం ఎవరిమి?
టీచర్లు.
దేనికి వచ్చాము ఈరోజు?
నేర్చుకోవడానికి.
దేనికి వచ్చాము? ఈ ప్రోగ్రామ్ పేరేంటిది?
తరంగిణి.
టీచర్ మేళ. మనందరం ఎవరము?
టీచర్స్.
పిల్లలు కాదు, మనము ఎవరమి?
టీచర్స్. టీచర్స్.
టీచర్స్. టీచర్స్ లాగానే ఆలోచించాలి ఈరోజు. సెంటర్లో పిల్లలు కాదు మనం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే టీచర్స్ లాగా ఆలోచించి, మీ అందరికి స్టిక్కర్స్ ఇచ్చారా? నాకు ఇవ్వలేదు, మేడం కూడా ఇవ్వలేదు, మీకైతే ఇచ్చారు కదా. ఈ స్టిక్కర్స్ ఆధారంగా మూడే గ్రూపులు అవ్వాలి. ఎన్ని గ్రూపులు అవ్వాలి? 3 అంటే మూడే గ్రూపులు అవ్వాలి. ఎలా గ్రూపులు అవుతారో ఒకసారి చూసుకొని గ్రూపులు అవ్వండి టీచర్.
మీ స్టిక్కర్స్ చూసుకొని అందరు గ్రూపులుగా మూడు గ్రూపులు అవ్వాలి.
స్టిక్కర్స్ ప్రకారంగా గ్రూపులు అవ్వాలి. ఎలా అవుతారో చూసుకొని అవ్వండి టీచర్.
ఇక్కడ రండి అక్క. ఇక్కడ ఇది ఇది క్యారెట్ క్యారెట్.
స్పీడ్గా.
క్యారెట్.